హలో అండి, welcome back to my new vlog. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వచ్చేసి కొంచెం అంటే నా గ్రీన్ టీని ప్రశాంతంగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాను. అంటే ప్రశాంతంగానంటే ఏం లేదు, అంటే పిల్లలకి ఇద్దరికి హాలిడేస్ వచ్చినాయి కదా, దాన్ని ఇంకా అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇక దానికే పొద్దు పొద్దున్నే కొంచెం టిఫిన్ చేసే బాధ ఉండదు. ఒక 5:30కి అట్లా లేస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే 5:30కి అంటే నా పని స్టార్ట్ చేసుకుంటాను. ముందైతే 4:30 5కి అట్లా స్టార్ట్ చేస్తూ ఉంటే. ఇంకోటి ఏంటంటే 4కే లేస్తా ఉన్నాను. ఎందుకంటే మా బాబుకి 10th exams ఉన్నాయి కనుక వాడిని చదివిపించేకి అని చెప్పేసి వాడిని లేపాలి. అలారం పెట్టుకొని వాడు లేస్తాడు. కాకపోతే ఏంటంటే ఒకసారి లేపాలి కదా, ఇక దాన్ని ఇంకా అంటే 4కే లేస్తాను. నా షెడ్యూల్ మాత్రం ఎప్పుడూ ఒకే తీరుగుంటుంది. నా టైమింగ్ 4కే ఉంటుంది. 4కి లేచినా కూడా వాళ్ళిద్దరిని చూసుకోవడము, వాళ్ళు అంటే పాప వచ్చేసి ఏమో, మా పిల్లల గురించి మీకు చెప్పలేదు కదా, మా పాప వచ్చేసి అంటే యశు ఇప్పుడు PUC second year final exams రాస్తుంది. బాబు వచ్చేసి 10th Yashwant. ఇక వాళ్ళిద్దరిది అని అంటే ఇక నాకు టైం అస్సలు సరిపోదు. ఎందుకంటే పిల్లల స్టడీస్ కనుక నేను ఈవినింగ్ కొంచెం నాకు టైం దొరకదు. ఇంకోటి ఎర్లీ మార్నింగ్ నాకు అసలుకి టైం ఉండదు. ఇక మధ్యాహ్నం పూట ఏమన్నా ఉంటే మాత్రం నేను మధ్యాహ్నం పూటనే చూసుకుంటాను. ఎందుకంటే పిల్లల గురించి పర్టికులర్గా టీనేజ్ పిల్లలు కదా, వాళ్ళ గురించి మనం ఏం పట్టించుకోవాలి అని చాలా మంది అనుకుంటారు. కానీ అట్లా కాదండి. ఎందుకంటే మనము పిల్లలకి ఆ టైం ఇవ్వాలి, ఎవరమన్నా ఒక్కరము వాళ్ళకి ఆ టైం ఇవ్వాలి. వాళ్ళు చదువుతున్నారు అని చెప్పేసి కాదు, వాళ్ళ అన్నీ మనతో షేర్ చేసుకోవాలి వాళ్ళు. నేను మా పిల్లలతోని ఇద్దరితోని నేను ఆ టైం అంటే ఇవి ఎక్కువ శాతం వాళ్ళతోటి ఆ టైం మాత్రం నేను ఉంటాను. ఎందుకంటే మా ఆయన 24 అవర్స్ అయితే మా బావ ఉండలేడు కదా. దాన్ని ఇంకా ఇక ఇది వచ్చేసి మాత్రం మార్నింగ్ ఇక అంటే కొంతసేపు బయటకు వచ్చినుంటే చిన్న వాక్ లెక్క మా కాలనీలోనే చేద్దామని అనుకున్నాను, అంటే లేఅవుట్లోనే. కానీ అప్పటికే స్కూల్ పిల్లలు ఇట్లా అందరు వెళ్తూ ఉన్నారు చూడండి. ఇక దాన్ని ఇంకా ఇక వద్దులే అని చెప్పేసి ఇక మళ్ళీ ఇంటికి వచ్చినాను. ఇక అప్పటి వరకు మా పాప రెడీ అయిపోయింది. అంటే నేను టిఫిన్ చేసి రెడీ చేసి ఇచ్చేసినాను ఆమెకి. ఇక ఆమె రెడీ అయ్యేసి కాలేజ్కి వెళ్తూ ఉంది. వాళ్ళ హాల్ టికెట్ తీసుకుంటుంది ఆమె. అంటే ఇంత మార్నింగ్ 7కే వెళ్తూ ఉంది అని అనుకుంటున్నారేమో, ఇక్కడ 7కి అంతా స్టార్ట్ అయిపోతాయి బెంగళూరులో. స్కూల్లే కానీ కాలేజ్లే కానీ ఆఫీస్లే కానీ అసలు 5:30 నుంచి చాలా మంది వెళ్ళిపోతారు. ఇంకా ఇది పొద్దున్నే కనుక ఇక లంచ్లోకి ఈరోజు మాత్రం నేను ఫుల్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. అది అంటే బటర్ పన్నీరు. ఇది చేసుకోవడం బటర్ పన్నీర్ మసాలా చేసుకోవడం చాలా ఈజీ.
ఇంకొకటి ఏంటంటే మా పిల్లలకు కొంచెం ఇష్టంగా తింటారు. కొంచెమే పన్నీర్ ఉండే, ఒక 100 గ్రామ్స్ మాత్రమే ఉండే. ఇక అది వాళ్ళిద్దరికి సరిపోతుంది. ఇంకొకటి మాకు మాత్రం పప్పు చేయాలని అనుకున్నాను. ఇక వాళ్ళకి మాత్రం ఇక అంటే మా చిన్నోడు మా బాబు యశ్వంత్ వచ్చేసి వాడు అస్సలకి పప్పు తినడు. వాడు ఎంత ట్రై చేస్తాను కానీ వాడు అస్సలు పప్పు అనేది తినడు. ఇక అందుకే వానికి బటర్ అంటే పన్నీర్ ఉంది కదా, ఇక దాంతోని బటర్ మసాలా లెక్క చేసి ఇచ్చేస్తే వాడు తినేస్తాడని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఇది చపాతీలకైతే బాగుంటుంది, నాన్లకైనా బాగుంటుంది. కానీ ఇక వైట్ రైస్లో వాడు తింటాడు అని చెప్పేసి చేస్తా. సింపుల్ అండి, ఏం లేదు. మనం కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత ఆయిల్ కొంచెం బటర్, మీకు పిల్లల వల్ల ఎక్కువ బటర్ తినాలని అనుకుంటే మాత్రం అది అమూల్ బటర్ తీసుకున్నాను నేను. నేను ఎప్పుడైనా అమూల్ ప్రొడక్ట్స్ ఎక్కువ వాడతాను, ఎందుకంటే అవి కొంచెం బాగుంటాయి కనుక. చాక్లెట్స్ ఇట్లా తీసుకోవాలన్నా కూడా నేను పిల్లలకి అమూల్ చాక్లెట్సే తీసుకుంటాను. ఇక బటర్ అంటే నేను ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఒక 2 ఉల్లిపాయలు ఉంటాయి కదా, అంటే పెద్ద సైజ్ అయితే ఒకటే తీసుకున్నాను నేను. ఒకవేళ చిన్న అయితే మాత్రం 2 తీసుకోండి, 100 గ్రామ్స్ కదా. ఒక 2 టమాటాలు, అట్లాగే కొంచెం అల్లం వెల్లుల్లి ఉంటుంది కదా, ఒకవేళ మళ్ళీ మీ దగ్గర గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంటే అదైనా పర్వాలేదు, కానీ నేను నా దగ్గర పేస్ట్ ఖాళీ అయిపోయింది. ఇక అది చెయ్యాలి కనుక నేను అల్లం వెల్లుల్లి ఇందులోనే వేస్తున్నాను. అంటే దించే ముందు మాత్రం వేసినాను నేను. టమాటా కొంచెం మగ్గితే చాలు, టమాటా ఉల్లిపాయలు కొంచెం మగ్గితే చాలు. ఇక అవి అంటే చల్లారిలోపు గ్రైండ్ చేసుకుందాము, పక్కన తీసి పెట్టేసుకున్నాను. ఇంకో కడాయి తీసుకొని అందులోకి ఇంకొక 2 టేబుల్ స్పూన్ల బటరు, అంటే చిన్న టేబుల్ స్పూన్ నేను తీసుకుంది, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. అంటే బటర్ నేను కొంచెము అంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉందేమో అనుకుంటారేమో, ఎందుకంటే ఆయిల్ బటర్ రెండు మిక్స్ చేసినా కనుక కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. ఇక అది ఇంకొక ఉల్లిపాయ తీసుకొని చిన్నగా మీకు ఎంత మీడియం సైజు అంటే కొంచెం సన్నగా కట్ చేసుకొని అవి వేయించుకుందాము. అంటే ఎర్రగా అయితే చాలు, మరి ఎక్కువగా అంటే బ్రౌన్ కలర్ అయితే చాలు. ఇక అందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, టమాటా, క్యాషూ నట్స్, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే అల్లం వెల్లుల్లి గిట్ల వేసుకున్నాం కదా, అదంతా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అస్సలు వేయొద్దు, ఎందుకంటే మరీ ఎక్కువ పల్చగా అయిపోతుంది. ఇక అది వేసుకొని అంటే మొత్తం పచ్చి వాసన పోయే వరకు మంచిగా అంటే ఆయిల్ బటర్ మొత్తం పైకి వచ్చే వరకు కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇక అంటే అది ఉడకనీకి కొంచెం టైం పడుతుంది. కాకపోతే ఏదంటే ఈ ప్రాసెస్ మొత్తము ఈ బటర్ పన్నీర్ మసాలా ఉంటుంది కదా, ఇది మొత్తం లో ప్రాసెస్ అంటే లో ఫ్లేమ్లో పెట్టే మనం వండుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మొత్తం మాడిపోతుంది. ఇక కొంచెం ఆయిల్ మనకి పైకి కనిపిస్తుంది కదా, ఇక అప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్లు మాత్రమే కారం తీసుకున్నాను. ఒకవేళ మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు. అంటే ఇవన్నీ మసాలాలు మనం బేసిక్ మసాలాలతోటే చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ ఏముండదు. కాకపోతే ఏంటంటే మనము నార్మల్‌గా చేసుకోవాలి, రెస్టారెంట్ స్టైల్‌లో చేసుకోవాలంటే మాత్రం చానా ప్రాసెస్ ఉంటది. అంత అంటే దానికి చానా పెద్ద ప్రాసెస్ ఉంటది. ఒకవేళ నేను ఇంకొకసారి చేసినప్పుడు మాత్రం అంటే అది ఎట్లా చేస్తారన్నది నేను ఇంకొకసారి మీకు ఆ రెసిపీ షేర్ చేసుకుంటాను. ఇది మాత్రం సింపుల్‌గా, ఎందుకంటే 100 గ్రామ్సే ఉన్నది కదా! దాన్ని ఇంకా నేను సింపుల్‌గా చేసేస్తా ఉన్నాను. ఇక ఎక్కువ క్వాంటిటీలో చెయ్యాలి అంటే మాత్రం మనకు కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటది. ఇది తక్కువలో చేస్తున్నా కనుక సింపుల్‌గా అయిపోతది. ఇంకొకటి ఏంటంటే టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటది. కాకపోతే ఏంటంటే మనం చేసుకున్న పద్ధతుల్లోనే ఉంటది ఏది చేసుకున్నా కూడా. ఇక ఇప్పుడు ఈ మసాలా అంతా వేగిపోయింది. అంటే కొంచెం దగ్గర పడ్డది కదా! ఇక అప్పుడు కొంచెం గ్రేవీ మీకు చిక్కగా కావాలనుకుంటే కొంచెం చిక్కగా చేసుకోండి. ఇక లేదు అందులోనే చాలు అని అనుకుంటే మాత్రం వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే పేస్ట్ గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు మాత్రం అస్సలు నీళ్ళు వేయొద్దు. ఎందుకంటే అంటే స్మూత్‌నెస్ ఉంటది కదా, అది మొత్తం పోతది దాన్ని. ఇంకా ఇప్పుడు మాత్రం ఇక ఇది ఒక 2-3 నిమిషాలు మాత్రం లో ఫ్లేమ్‌లో పెట్టే మనము దీన్ని వండుకోవాలి. అస్సలు ఫ్లేమ్ అస్సలు హై చేయొద్దు. ఎందుకంటే మనము మీడియం టు లో ఫ్లేమ్‌లో పెట్టినా కూడా, అంటే నేను స్టీల్ కడాయిలో చేస్తా ఉన్నాను కదా, అడుగంటిపోతది. ఇంకొకటి ఏంటంటే ఆ టేస్ట్ అన్నది పోతది. లోగా అంటే స్లోగా ఉడికితేనే దీన్ని అంటే అన్ని ఫ్లేవర్లు మనకు కరెక్ట్‌గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం అంటే మొత్తం అంతా మసాలా అంతా ఉడికేసింది. ఇక నేను ముందే పన్నీర్‌ని కొంచెం ఆయిల్‌లో డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. అంటే డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు. ఎందుకంటే కొంచెం పచ్చి వాసన ఉంటది కదా, అది పోతందుకని చెప్పేసి ఒక 2 నిమిషాలు మాత్రమే నేను వేయించి పక్కన పెట్టేసుకున్నాను పన్నీర్‌ని. నేను ఆ క్లిప్పు అంటే మిస్ అయిపోయింది. నేను షూట్ చేయలేదు. ఇక ఇప్పుడు మసాలా మొత్తం ఉడికిపోయింది. అట్లాగే నేను వేసుకున్న అంటే బటరు అట్లాగే ఆయిల్ ఉంది కదా, అది పైకి కనిపిస్తా ఉంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇది మనకి మసాలా మొత్తం రెడీ అయిపోయింది. ఇందులో మనము ఏమంటారు పన్నీర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర పన్నీర్‌తో పాటు క్యాప్సికమ్ ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది క్యాప్సికమ్, కానీ ఇక మనకి మా బాబుకి ఉట్టి పన్నీర్‌తోనే చేసిద్దామని చెప్పేసి నేను పన్నీర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. అంటే 2, 3 రకాలు ఉంటాయి కదా క్యాప్సికమ్స్, అవి కూడా వేసుకోవచ్చు. అది టేస్ట్ ఏం చేంజ్ కాదు. ఇక అంటే పిల్లలు ఇష్టంగా తింటే మాత్రము యాడ్ చేసుకుంటే ఈ మసాలా ఇప్పుడు నేను చూపించిన బేసిక్ మసాలా ఉంది కదా, ఇది క్యాప్సికంలో కూడా పనికొస్తుంది. అట్లాగే మనం వెజిటబుల్ కర్రీ ఇట్లా చేసుకుంటాం కదా, దాంట్లోకి వేసినా పనికొస్తుంది. అది రెగ్యులర్గా మనం బేసిక్ మసాలా అది. ఇప్పుడు మాత్రం నేను వేయించి పక్కకు పెట్టుకున్న పన్నీర్ను వేసుకొని ఒక 2 నిమిషాలు మాత్రమే అదే లో ఫ్లేమ్లో అంటే ఇడిచిపెట్టేయాలి. ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే పన్నీర్ మధ్యలోకి విరిగిపోతుంది. దాన్ని ఇంకా అంటే ఎక్కువ మనము అంటే కలిపినా కూడా ప్రాబ్లం అవుతుంది. అంటే పన్నీరు ఉడికినా కూడా ప్రాబ్లం అవుతుంది. జస్ట్ ఒక 2 నిమిషాలు ఒక్కసారి కలిపి అట్లనే మూత పెట్టేసి వదిలేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. పన్నీరు తొందరనే అంటే మెత్తబడిపోతుంది. ఇప్పుడు మనం చేసుకున్న కర్రీ మాత్రం రెడీ అయిపోయింది, బటర్ Paneer masala curry. ఇప్పుడు ఇందులోకి మాత్రం ఫ్రెష్ క్రీమ్ కావాలి. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏదో క్రీమ్ కావాలి, బజార్లో దొరికే క్రీమ్ కావాలి అని అనుకున్నారు. ఏం లేదు, మన దగ్గర పాలు కాగబెడతాం కదా, దాని మీద మీగడ వస్తుంది కదా, ఫ్రెష్ క్రీమ్ అంటే అదే. ఒకవేళ మీ దగ్గర పాలు కాగబెట్టిన క్రీమ్ ఉంటే అది అంటే మలాయి ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్ తీసుకొని మీకు ఎంత కావాలనో అంత, నేను మాత్రం 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. అది మంచిగా బీట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మన పన్నీర్ బటర్ మసాలా రెడీ అయిపోయింది. ఇక మా బాబుకి అంటే చాలా ఇష్టము, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి మాత్రం నేను అంటే మా పాపది graduation day ఉంది అని చెప్పినాను కదా, ఇక దానికి మేము రెడీ అయిపోతున్నాము. అంటే పొద్దున 8:30కే ప్రోగ్రామ్ ఉంది. దానికే పొద్దున్నే రెడీ కావాలి అని అనుకుంటే అసలుకి ఇంకోటి ఏంటంటే ఆ రోజు నేను తలస్నానం చేసినాను ఫుల్లు. ఇంకోటి అప్పుడప్పుడే అంటే కొంచెం తెల్లవారుతుంది కదా, అంటే 8:30 9 అయినా కూడా ఇంకా చల్లగానే ఉంది, ఇంకా వెదర్ మొత్తం అట్లనే ఉంది, మంచు పడతా ఉంది. ఇక దాన్ని ఇంకా ఇక మేము వచ్చింది మాత్రం మేము పోవాల్సింది కోరమంగళకి కదా, అంటే మా పాప కాలేజ్ ఉంది కోరమంగళలో. దాన్ని ఇంకా ఇక బయలుదేరినాము. బయలుదేరేసరికి మాకు మధ్యలోకి వచ్చిన తర్వాత అంటే ట్రాఫిక్ ఏమి అంత లేకుండే, పొద్దు పొద్దున్నే కనుక మాకు అసలు ట్రాఫిక్ ఏం తగలలేదు. ఒక 2, 3 దగ్గర మాత్రమే ట్రాఫిక్ ఉండే. ఇక ఆడికెళ్ళి అంటే ఒకటి మడివాల దగ్గర ట్రాఫిక్ ఎక్కువగా ఉండే, ఇది మడివాల దగ్గరనే. ఇక ఆడికెళ్ళి ఇక మొత్తం ఇక కోరమంగళకి అంటే కాలేజ్ దాకా వెళ్ళే వరకు అసలుకి కొంచెం ట్రాఫిక్ తక్కువనే ఉండే. అనుకున్న టైంకి మాత్రం వచ్చినాం. కాకపోతే ఏంటంటే ఈ గ్రాడ్యుయేషన్ డేకి, మా పాప గ్రాడ్యుయేషన్ డేకి పేరెంట్స్ చాలా తక్కువ మంది వచ్చిర్రు. అంటే చాలా మంది రాలేదు. అంటే ఇక దాన్ని ఇంకా నాకు కొంచెం అంటే నేను ఫీల్ అయింది ఏంది అని అంటే, అంటే పేరెంట్స్ ఎక్కువ వస్తారేమో అనుకున్నాను. కాకపోతే ఇక సరే ఇక తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఇక ప్రోగ్రామ్ అయితే అటెండ్ చేద్దామని అనుకున్నాను. ఇక ఇది వచ్చేసి మాత్రం అంటే కలెక్టర్, ఒక ఆయన కలెక్టర్ వచ్చిర్రు. ఇంకొకరు వచ్చేసి అదే కాలేజీలో చదువుకున్న ఒక అంటే ఒక బిజినెస్ మ్యాన్ అంట. ఇక వాళ్ళు ఇక నేను ఎక్కువ శాతం నేను డీటెయిల్స్గా ఏం పోను. ఇక ఇది మాత్రం మా పాప కాయర్ అంటారు కదా, దాంట్లో ఉంది. ఇక ఆమెదే ప్రోగ్రామ్. అంటే thank you song అని చెప్పేసి వాళ్ళు ప్లే చేసిర్రు కాయర్ టీమ్ అంతా కలిసి. ఇది మొత్తం కాలేజ్ వాళ్ళ కారిడార్. అంటే అందరికీ ఫుడ్ అంటే ఉండే, ఇక లంచ్ వాళ్ళే ఇచ్చేసిర్రు. అంటే అప్పటికే 2:30 ఏమో అయింది. మేము వెళ్ళింది 8:30కి. ఇక అప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇదంతా ఆమె కాలేజ్ క్యాంపస్, చాలా పెద్ద కాలేజు. అంటే ఇది బెంగళూరులో ఉన్న మోస్ట్ ఆఫ్ the కాలేజ్లలో ఫేమస్ కాలేజ్ ఇది. అంటే ఫస్ట్ అంటే బెంగళూరులో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుస్తుంది ఇది చాలా పెద్ద కాలేజ్ అని చెప్పేసి. నేను పేరు మాత్రం మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఇక పాప సేఫ్టీ కదా దాన్ని. ఇంకా ఇక ఆడికెళ్ళి ఇక నేను అంటే ఇక మేము బయటకు వచ్చేసినాము. ఇక ఆమె కాలేజీలో ఉంది, ఇంకా టైం ఉంది. అంటే ఇక లాస్ట్ డే కదా, ఇక ఫ్రెండ్స్ తోటి ఇక ఆమె ఉంది. ఇక నేను ఇంటికి వచ్చేసినాను ఆటో తీసుకొని. నేను మా బాబు ఇద్దరం ఇంటికి వచ్చేసినాము. కాకపోతే వస్తున్నప్పుడు మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉండే. ఇక ఇది సాయంత్రము 7 గంటలకు అనుకుంటాను. ఈరోజు మాత్రం షనా అంటే షనా బాగుండే, అంటే ప్రశాంతంగా ఉండే. ఇక దాన్ని ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్, అంటే 2 డేస్ తర్వాత మార్నింగ్. ఇక అంటే మా పాపది వచ్చేసి బుధవారం రోజు అయింది కదా ఆమెది గ్రాడ్యుయేషన్ day. ఇక మా బాబుది వచ్చేసి శుక్రవారం రోజు అయింది. అంటే ఇద్దరికి 2 డేస్ గ్యాప్ ఉంది అంతే. ఇక వాంది మాత్రం వాని స్కూల్లో చేసిర్రు, 10th class వాళ్ళది మాత్రమే. ఎక్కువ అంటే ఎక్కువ మరీ ఎక్కువ గ్రాండ్గా కాకుండా సింపుల్గా చేసిండ్రు. ఎందుకంటే చాలా పెద్ద కాలేజ్ అండ్ అట్లాగే పియూ కాలేజ్, అంటే వీళ్ళ కాలేజ్లో అంటే స్కూలు అంటే కాలేజ్ డిగ్రీ దాకా అట్లాగే ఎంబీఏ అంతా ఉంది మా బాబు చదివే స్కూల్లో కూడా. అంటే పాపది అదే స్కూలు, బాబుది అదే స్కూలు. ఇక వాళ్ళు వచ్చేసి ప్రిన్సిపల్, అట్లాగే ఆమె వచ్చేసి డైరెక్టర్, అంటే స్కూల్ డైరెక్టర్స్ ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళ బాబు అంటే వాళ్ళు ప్రిన్సిపల్ మ్యాము. ఇక వాడు అంటే గ్రాడ్యుయేషన్ది పార్టీ అయిపోయిన తర్వాత ఇక వాళ్ళ కొన్ని మెమరీస్ ఉంటాయి కదా, వాడు మాత్రమే క్యాప్షన్ చేసుకుండు, ఎక్కువ లేకుండా. ఇక ఇదంతా వాళ్ళ స్కూలు క్యాంపస్.
ఇక అంటే నేనే వాడిని పర్మిషన్ తీసుకుంటుంటే, ఎందుకంటే వాళ్ళిద్దరు పర్మిషన్ తీసుకోవాలి కదా! ఎందుకంటే అంటే దీంట్లో యూట్యూబ్‌లో పెట్టుకోవాలి, ఛానల్లో పెట్టుకోవాలి అననంటే మళ్ళీ తర్వాత లేనిపోని ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయేమో అని చెప్పేసి ఫస్టే అడిగినాను వాడిని. అడిగితే ఇద్దరిని అడిగితే సరే మమ్మీ అని చెప్పారు. అందుకే కొంచెం మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం అంటే జ్ఞాపకంగా ఉంటుంది కదా అని చెప్పేసి. చాలా పెద్ద క్యాంపస్ ఇది మా పిల్లల స్కూలు మొత్తము. అంటే వాళ్ళు నర్సరీ నుంచి ఇప్పుడు 10th వరకు కూడా ఇదే క్యాంపస్లో ఉన్నారు. ఇప్పుడు మా పిల్లలతో పాటే ఈ క్యాంపస్ చాలా పెద్దగా అయ్యింది. ఇక ఇదంతా వాడు ఎక్కడెక్కడ ఆడిండు అదంతా ఇక వాడు లాస్ట్ కదా, ఇక మళ్ళీ ఎప్పుడో వాడు వచ్చేది కాలేజీ అంటే స్కూల్కి. ఇక వాడు ఏదన్నా పని పడితే మాత్రమే రావాల్సి ఉంటుంది. ఇది మాత్రం మన ఫేవరెట్ గ్రౌండ్. అయితే ముందు ఇక్కడ వంది అంటే నర్సరీ క్లాసెస్ ఉండే రూమ్లు ఉండే, ఇక అది తీసేసి వీళ్ళది క్రికెట్ ఉంటుంది కదా దాన్ని పెట్టుకున్నారు అంటే పిల్లల కోసం అని చెప్పేసి. ఇక ఆయన ఫ్రెండ్స్ వీళ్ళందరూ, కాకపోతే వాని పర్మిషన్ తీసుకొని మరీ పెడతా ఉన్నాను. ఇక మళ్ళా ఏమన్నా ప్రాబ్లం వస్తే మాత్రం చెప్పలేను. ఇక ఇది మాత్రం మా పిల్లల graduation day, అట్లాగే అంటే వాళ్ళది స్కూల్ అండ్ కాలేజ్ది కొంత మాత్రమే మీతోని షేర్ చేసుకున్నాను. ఇది మా పిల్లలది లాస్ట్ ఇయర్ అంటే ఈ స్కూల్ తోటి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకో వ్లాగ్ తోటి మేము ముందుకు.